ముఖ్యమైన ఘట్టాలని ప్రదర్శించడం జరిగింది. కళాకారులందరినీ ఒకసారి మీరందరూ గట్టిగా చప్పట్లతో ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాం. ఇందులోని పాత్రలను పరిచయం చేస్తాను. ముందుగా ముందుగా పెద్దలు రాజమోహన్ రెడ్డి గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాము. కమిటీ సభ్యులు కూడా ఒకసారి వేదిక మీదకి వస్తే కళాకారులను సత్కరించుకోవడం జరుగుతుంది. రాజమోహన్ రెడ్డి గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాము.
నాన్నగారు పేరు చెప్పండి ఫస్ట్.
ఈ కార్యక్రమం నిర్వహించిన శ్రీ ramakrishna నాట్యమండలి అధినేత డాక్టర్ jonnalagadda jaganmohan rao గారిని పెద్దలు సత్కరిస్తున్నారు. మా చైర్మన్ గారు, ఆలయ చైర్మన్ గారు. ఈ శ్రీకృష్ణ ఆంజనేయ యుద్ధంలో శ్రీకృష్ణుడిగా, చివరి సన్నివేశంలో శ్రీరాముడిగా దర్శనమిచ్చిన డాక్టర్ jonnalagadda jaganmohan rao గారు, శ్రీ ramakrishna నాట్యమండలి అధినేత. ధన్యవాదాలు సార్. అలానే ఈ సాంస్కృతిక కార్యక్రమాల్లో, ఈ నాటకంలో ముందుగా మనకి ఆంజనేయ పాత్రలో కనిపించిన మొదటి ఆంజనేయుడు మల్లెల సాయి శివరాం. ఇతను ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అండి. వృత్తిరీత్యా సాఫ్ట్వేర్, ప్రవృత్తిరీత్యా ఈ కళారంగాన్ని ఎంచుకుని కళాసేవ చేస్తూ ముందుకు సాగుతున్నాడు. అతనికి మీ ఆశీర్వచనాలు అందివ్వాలి కరతర ధ్వనులతో. ధన్యవాదాలు సార్, thank you. అలానే వార్సీన్ అంటాము, అంటే యుద్ధఘట్టం. శ్రీకృష్ణుడికి ఆంజనేయుడికి యుద్ధఘట్టం తర్వాత శ్రీకృష్ణుడు శ్రీరామచంద్రమూర్తిగా ప్రత్యక్షమవుతాడు. ఆ సన్నివేశంలో ఆంజనేయుడిగా శ్రీకృష్ణ ఆంజనేయ యుద్ధంలో ఈ నాటకంలో ఆంజనేయుడిగా మన ఆంజనేయ స్వామిలో తొలి ప్రదర్శన చేయాలనే సంకల్పంతో మన నారాయణ స్వామి గారు ఈరోజు ఆంజనేయుడి పాత్ర ప్రారంభించారు సార్. మీరందరూ ఒకసారి ఆయన ఆశీర్వదిస్తూ మరికొన్ని నాటకాలు ముందుకు సాగాలని కోరుతూ ధన్యవాదాలు. రుక్మిణీ మాతగా, సీతాదేవిగా మన ముందు కనిపించారు శ్రీమతి గంధం రాజేశ్వరి గారు. వారిని కూడా సత్కరించుకోవాల్సిందిగా కోరుతున్నాము. అందరూ ఒకసారి గ్రూప్గా నుంచోవాలండి.
ఈ చక్కటి కార్యక్రమానికి సంగీత సహకారం అందించిన మా ముందుగా హార్మోనియం నేనేనండి. నా పేరు jonnalagadda sravan kumar. మా నాన్నగారు jonnalagadda jaganmohan rao గారు, వారి కుమారుణ్ణి నేను. అలానే మాకు చక్కటి డోలక్ అందించిన విద్వాంసులు మా వీరబ్రహ్మం గారిని కూడా ఒక్కసారి ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. సార్ కొంచెం.
అలాగే శ్రీ jonnalagadda sravan kumar గారికి ఆయన ఈ మధ్యనే ఉత్తమ సంగీతం బంగారు నంది అవార్డు గ్రహీత తీసుకున్నారండి. గట్టిగా క్లాప్స్ ఒకసారి. ఇంతటి కార్యక్రమానికి చక్కటి హార్మోనిస్ట్గా మా యొక్క jonnalagadda jaganmohan rao గారి వారి అబ్బాయి గారు sravan kumar గారికి శాల్వాతో sathkaram. అలాగే ఆంజనేయ స్వామి వారికి కూడా శాల్వాతో sathkaram. మా యొక్క ధనరాజ్ యాదవ్ గారు ఈ రోజున శ్రీరామనవమి శుభాకాంక్షలతో ఇంతటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మా యొక్క దేవస్థాన కమిటీ చైర్మన్ గారికి మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై శ్రీరామ్.
అలానే ఈ చక్కటి ఈ నాటకానికి ఒక్క నిమిషం సార్, ఇంకొకరు చక్కటి నాటకానికి మాకు ఆహార్యాన్ని అందించారు మిత్రులు, వారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. గణేష్ గారు త్వరగా రావాలి. Thank you sir. చివరిగా ఈ కార్యక్రమాన్ని మళ్ళీ మనం చూసుకునే విధంగా మాకు చక్కటి video సహకారాన్ని అందించిన చంద్రశేఖర్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాము. చివరిగా thank you sir.
Shri Manne Sarveswararao గారు ఉన్నారు, రిటైర్డ్ సాఫ్ట్వేర్ ఇంజనీర్, అమెరికాలో ఆయన చేసి నాటకాలు వేస్తున్నారు. చివరిసారిగా వారు ఒక్కసారి రావాల్సిందిగా కోరుతున్నాం. శ్రీ మన్నే సర్వేశ్వరరావు గారు సాఫ్ట్వేర్ ఇంజనీర్, రిటైర్డ్, వారు కృష్ణ పాత్ర వేస్తుంటారు. చాలా దూరం నుంచి వచ్చారు. వారికి కళాభివందనాలతో ఆలయ కమిటీ వారు అందిస్తున్నారు. Thank you.
Thank you thank you thank you.
Thank you sir. ఇంత చక్కటి అవకాశాన్ని ఇచ్చిన ఆలయ కమిటీ సభ్యులందరికీ, ప్రేక్షకులందరికీ, కళాకారులందరికీ, ఎక్కడి నుంచో దూరం నుంచి వచ్చి ఈ కార్యక్రమాన్ని తిలకించిన కళాకారులందరికీ, ప్రేక్షక మహాదేవుళ్ళందరికీ నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలుపుతూ, అలానే ఈ కార్యక్రమంలో ముందుగా మనకి భక్తి సంగీతంతో అక్షయకృతి అకాడమీ ఆఫ్ ఆర్ట్స్ విద్యార్థులు భక్తి సంగీతం నాలుగు పాటలు పాడారు. వారిలో పరిచయం చేస్తూ వారిని ముఖ్యంగా వాళ్ళ గురువైన కళ్యాణి గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాము. అలానే చిరంజీవి అక్షయాన్ని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాము. మా వెనువెంటే ఉంటూ, మా నాట్యమండలి సభ్యులుగా ఉంటూ మమ్మల్ని ఎంతో సహాయం చేస్తూ, మేము చేసే ప్రతి పనిలో ముఖ్యంగా మాకు వెనువెంటే ఉంటూ మాకు ఎంతో సహాయం అందిస్తున్న మిత్రులు, పెద్దలు జంగయ్య గౌడ్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాము. అలానే మాకు ఇంత చక్కటి మైక్ను అందించిన మిత్రులు వారిని ఒకసారి వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాము. Thank you, thank you very much. ఆలయ సభ్యులందరికీ, కమిటీ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, వచ్చిన ప్రేక్షక మహాదేవుళ్లకు, కళాకారులందరికీ నమస్కరిస్తూ జై శ్రీరామ్.